కర్ణుడు మహాభారత ఇతిహాసంలో ఒక గొప్ప వీరుడు. ఇతను కుంతి కన్యగా ఉన్నప్పుడు కుంతికి సూర్యదేవునికి పుట్టిన కొడుకు. దుర్వాస మహర్షి కుంతికి ఒక వరం ఇస్తాడు. ఆ వరం ప్రకారం కుంతి ఏ దేవుణ్ణి తలుచుకుంటే ఆ దేవుని కొడుకుని పొందుతుంది. ఒకరోజు కుంతి నదీ తీరాన సూర్యభగవానుణ్ణి ప్రార్థించింది. వెంటనే కవచకుండలాలతో సూర్యుని అంశతో కర్ణుడు జన్మించాడు. పెళ్లికి ముందే బిడ్డకు జన్మనివ్వడం సమాజం ఒప్పుకోదని భావించిన కుంతి కర్ణుడిని ఒక బుట్టలో పెట్టి నదిలో వదిలింది. ఆ బుట్ట ఒక రథసారథి సూతుడు అయినటువంటి అతిరథుడికి దొరికింది. అతిరథుడు రాధా దంపతులు కర్ణుడిని పెంచారు. కర్ణుడి దానగుణం. కురుక్షేత్రంలో అర్జునుడు గెలవాలనే ఉద్దేశంతో దేవేంద్రుడు బ్రాహ్మణ వేషంలో వచ్చి కర్ణుడి కవచకుండలాలను అడిగాడు. అతను చనిపోతాడని తెలిసినా కూడా తన కవచకుండలాలను తీసి ఇంద్రుడికిచ్చాడు. ఒకరోజు కర్ణుడి రాజభవనానికి శ్రీకృష్ణుడు వస్తాడు. కర్ణుడి ఎడమ చేతిలో ఉన్న రత్నాలు పొదిగి ఉన్నటువంటి గిన్నెను చూసి శ్రీకృష్ణుడు ముచ్చటపడి నాకు ఈ గిన్నె కావాలి అని అడిగాడు. వెంటనే కర్ణుడు ఆలోచించకుండా గిన్నెని ఎడమ చేతితో ఇచ్చేశాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఎడమ చేతితో దానం చెయ్యకూడదు అని తెలియదా అని అంటాడు. అప్పుడు కర్ణుడు ఈ విధంగా సమాధానం చెప్తాడు. నేను ఎడమ చేతి నుండి కుడి చేతిలోకి గిన్నె మార్చేలోపు నా ఆలోచన మారొచ్చు. లక్ష్మి అచంచలమైనది. యముడు దయలేనివాడు. ఈలోపు ఏదైనా జరగవచ్చు అని చెప్పాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అతని దానగుణానికి సంతోషపడ్డాడు. కర్ణుడికి గల శాపాలు. కర్ణుడికి విలువిద్య నేర్చుకోవాలనే కోరిక ఉండేది. బ్రాహ్మణ వేషంలో అబద్ధం చెప్పి పరశురాముని వద్ద విలువిద్య నేర్చుకున్నాడు. ఒకరోజు అలసిపోయిన పరశురాముడు కర్ణుడి ఒడిలో నిద్రపోయాడు. అప్పుడు ఒక కీటకం కర్ణుడి తొడను కుడుతుంది. రక్తం కారి పరశురాముడికి తగులుతుంది. అప్పుడు పరశురాముడు, నీవు అబద్ధం చెప్పి నా దగ్గర విద్య నేర్చుకున్నావు కాబట్టి నీకు అవసరమున్నప్పుడు నీ అస్త్రాలను మర్చిపోతావని శాపమిచ్చాడు. కర్ణుడు ఒకరోజు రాజవీధులలో వెళ్తుండగా ఒక చిన్నారి ఏడుస్తూ కనిపించింది. కర్ణుడు ఆ చిన్నారిని ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. నా నెయ్యి కుండ మట్టిలో పడిపోయింది అని ఆ చిన్నారి అంటుంది. నేను కొత్త నెయ్యి కుండ కొనిస్తా అని కర్ణుడు అంటాడు. అప్పుడు ఆ చిన్నారి అదే నెయ్యి కావాలని ఏడుస్తుంది. అప్పుడు కర్ణుడు మట్టి నుండి నెయ్యి తీసి చిన్నారికి ఇస్తాడు. అప్పుడు భూమాత, నాలో కలిసినవి నన్ను బాధపెట్టి వెనక్కి తీసుకున్నావు కాబట్టి నీ అత్యవసర పరిస్థితులలో నీ రథచక్రం నాలో చిక్కుకొని వెనక్కి రాదు అని శపిస్తుంది. కర్ణుడి బాణం గురి తప్పి ఒక బ్రాహ్మణుడి ఆవుకి తగిలింది. నిస్సహాయక స్థితిలో ఉన్న ఆవుని చూసి నీవు కూడా యుద్ధ భూమిలో నిస్సహాయక స్థితిలోనే మరణిస్తావు అని బ్రాహ్మణుడు కర్ణుడిని శపిస్తాడు. ఈ విధంగా అన్ని శాపాలు ఒకే సమయానికి కలిసి కురుక్షేత్ర యుద్ధంలో 17వ రోజు karnudu అర్జునుడి చేతిలో మరణించాడు.